ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారు ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి విముక్తి పొందగలుగుతారు. అలాగే మీరు విహారయాత్రకి వెళ్తుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరం. లేనిచో మీరు వాటిని పోగొట్టుకొనక తప్పదు. మరీ ముఖ్యంగా మీ యొక్క వ్యాలెట్ ని జాగ్రత్తగా భద్రపరచవలెను. అలాగే ఈరోజు దూర ప్రాంతం నుండి అనుకోని వార్త కుటుంబాన్ని అంతటికీ ఉద్వేగాన్ని కలిగించేది కావచ్చును. ఇంకా ఈ రోజు మీ మాటల్ని అదుపులో పెట్టుకోండి, ఎందుకంటే మీ కఠినమైన మాటలు ఇతరుల శాంతికి భంగం కలిగిస్తాయి. అలాగే మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాల్ని హాయిగా గడిచిపోతూ ఉంటే ఊహించని పరిణామాలు ఎదురవనున్నాయి. ఇంకా ఈ రోజు ఇంటికి దూరంగా ఉంటున్న వారు ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. కావున జాగ్రత్త. మీరు మీ యొక్క సంతానానికి సహాయ సహకారాలు అందించుట ద్వారా వారి విజయాల్ని అందుకుంటారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తికేయ కరవాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.